నమస్కారం ప్రజలారా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఈరోజు సోషల్ మీడియా ఎలా చెలరేగిపోతున్నారంటే, వైఎస్ఆర్సీపీలో ఉండే సోషల్ మీడియాలో కొంతమంది చాలా బూతులు మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాను ఎలా వాడుకోవాలో అలా వాడేశారు. అలాంటి వాళ్ళకి అందరికీ ఇప్పుడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT minister Nara Lokesh గారు ఒక్కొక్కరిని వేరి ఎక్కడెక్కడ దాంకున్నారో అందరినీ పట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు భర్తం పట్టం చేస్తున్నారు. ఎలా బూతులు ఆడవాళ్ళ గురించి ఎలా అసభ్యకరంగా మాట్లాడో వాళ్ళందరినీ ఒక్కరిని కూడా వదలట్లేదు. పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళు చేసిన పాపాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. సోషల్ మీడియాని ఎలా నాశనం చేశారో అవన్నీ ఒక్కొక్కటి చూస్తూ ఉంటే చాలా ఇట్లాంటి సోషల్ మీడియా జగన్ గారి ప్రభుత్వంలో తప్ప ఏరే గవర్నమెంట్లో ఇలా లేదు. ఇప్పుడు తెలంగాణలో ఉంది. ఇంత సోషల్ మీడియాలో ఇంత అసభ్యకరంగా పోస్టులు ఎవరు పెట్టరు ఇక్కడ వాళ్ళు. కానీ వైఎస్ఆర్సీపీలో ఉండే సోషల్ మీడియా మొత్తం తెలుగు వారిని అందరినీ తలదించుకునేలా చేసేసింది. వాళ్ళు మాట్లాడే బూతులు, వాళ్ళు అసభ్యకరంగా పోస్టులు పెట్టడం, ఇది ఎవరికి మంచిది ఆలోచించుకోండి. వాళ్ళలో కొంతమంది ఏం మాట్లాడినారు ఒక్కొక్కటి ఒకటి. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు, ఆయన గురించి వినండి.
లోకేష్ గారు, నారా లోకేష్ గారు చేతగాని దద్దమ్మ. రే ఇప్పుడు అడుగుతున్నా మీడియా ముందు, ఇప్పుడు అడుగుతున్నా, చాలా మంది మాట్లాడుతున్నారు నా కొడక లోకేష్ గా, నా కొడకరే లోకేష్ గా, ఎలిమినేట్ మాధవరెడ్డికి నీకు సంబంధం ఏందిరా? వాడి పోలికలు నీకు ఎందుకు వచ్చినాయిరా? చెప్పు, సమాధానం చెప్పు. సైకోరెడ్డి తాడేపల్లి ప్యాలెస్, నీ అమ్మరే కంటైనర్ ప్యాలెస్ అని కంటైనర్ కుక్కోరా నువ్వు? 5 కంటైనర్లు కావాలి నువ్వు పాదయాత్ర చేయడానికి. పాదయాత్ర చేసిన రోజు స్టార్టింగ్ రోజు నువ్వు ఎట్టున్నావో ఇప్పటికి అట్టగా ఉన్నావు. ఊరపంది బలిసినట్టు బలిసి నా కొడక, ఆడదానికి పెరిగినట్టు పెరిగిన పిర్రలు తొడల్ని నీ అమ్మలు మనిషి కూడా పుట్టా. అరే విలువలు కావాలి. నువ్వు స్టాన్ఫోర్డ్ లో చదివితే ఏందిరా? నువ్వు స్టాన్ఫోర్డ్ లో చదివితే ఏందిరా? అయ్యన్న పాత్రుడు నీకు త్వరలో కుదురుద్ది, రాసి పెట్టుకో నా కొడక. గౌరవ ముఖ్యమంత్రి వారిని అగౌరవంగా మాట్లాడావు నువ్వు. అంటున్నావు నా కొడక గవర్నమెంట్ రావాలని. నా కొడక మాకు గవర్నమెంట్ మేమున్నాం ఇప్పుడు. సరే నా కొడకలారా గవర్నమెంట్ రాకపోతే పెట్టుకున్నాం మళ్ళీ సాయంత్రానికి తలుచుకుంటే 7, 9, 8:30, 9 కల్లా నేను తలుచుకుంటే నా కొడక 8:30, 9 కల్లా నీ నాయకుడు వాడి కొడుకు ఈ నాయకుడు వాడి కొడుకు, మేము తోపులు అని కాలు రగరాసిన కొడుకులు. మొత్తం తలకాయలు పార్సిల్ చేస్తా నేను, మొత్తం తలకాయలు పార్సిల్ చేస్తా నా కొడుక తలుచుకుంటే. శాంతి శాంతిని ఆపారు, ఆపుతున్నారు. అదే మీకు శ్రీరామ రక్ష అయింది, మీ బతుకులకి భిక్ష అయింది. జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్షతో ప్రతిపక్ష హోదా నిలబడింది రా, గుర్తుపెట్టుకో నా కొడుక. అరే చంద్రబాబు నాయుడు 420 నా కొడుకును, ఎన్టీఆర్ కుటుంబాన్ని నాశనం చేసిన నా కొడుకువి, ఒల్లివేత్తో అనుభవిస్తున్న నా కొడుకువి, శాపగ్రస్తుడివి నా కొడక, రాసి పెట్టుకో. 2024 తర్వాత పరిస్థితులు అయితే డౌన్ అని చెప్పి తెలియజేస్తాం.
దేవినేని ఉమా కూడా మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ అధికారంలో ఖచ్చితంగా వస్తుంది, మీ అంతు చూస్తామంటున్నారు. అగ్రి.
The Dermaco 1% Hyaluronic Sunscreen Aqua Gel with Hyaluronic Acid.
చూడండి, బోరుగడ్డ అనిల్ Kumar గారు వాడు ఏం మాట్లాడినాడో విన్నారా?
One sunscreen can be both sun protection and perfectly balanced hydration.
వాడు బూతులు. Chandrababu Naidu గారు గోరు ఇంటికి సరిపోతాడా?
It has a feather-light texture versus the thick texture that other sunscreens have.
ఆయన వాడెంత, వాని బతికెంత?
And I just love how beautifully it gets absorbed into my skin.
ఎదవా, Chandrababu Naidu గారి ఇంటికి సరిపోవు. లోకేష్ గారిది సిటీని వీధులకు కూడా నీ బతుకు కాదు.
ఏ పాయింట్ ఈ నాయకుడా అసలు పుట్టినోడు ఆయన.
వాళ్ళు బతికింది ఎట్లా, వాళ్ళ రాజకీయ కుటుంబం ఎట్లా?
అసలు నీకు కింద పైన టన్ను టన్ను దమ్ముంటే, నీకు లోపల మ్యాటర్ ఉంటే, నీకు స్టఫ్ ఉంటే స్క్రిప్ట్ ఎందుకు? నీ స్క్రిప్ట్ ఎందుకురా బాబు? ఎందుకురా నీ script? Eliminate Lokesh Reddy alias Nara Lokesh అని చెప్పుకోబడుతున్న నువ్వు, నీకు సూటి ప్రశ్న. చాలా మంది మాట్లాడుతున్నారు ఈ రోజు పొద్దున్న నేను కారులో వెళ్తుంటే కూడా మాట్లాడుతున్నారు. ఎలిమినేటి మాధవ్ రెడ్డికి నీకు సంబంధం ఏంది? వాడి పోలికలు నీకెందుకు వచ్చింది? డిఎన్ఏకి వెళ్దామా? డిఎన్ఏ టెస్ట్కి వెళ్దామా? వస్తావా? ఎరా కన్ఫర్మేనా? Nara Lokesh son of Nara Chandrababu Naidu or Nara Lokesh son of Elimineti అంటే అంటున్నారు వీళ్ళందరూ అంటున్నారు. నువ్వు ఒక్కడు మాట్లాడితే 100 మాట్లాడుతున్నావు, నువ్వు రెచ్చగొడుతున్నావు, మేము రెచ్చిపోం. ఎందుకంటే నీ స్థాయి అది కాదు. నువ్వు ఒక ఊర కుక్కవి, బజార్లో దొర్లాడుతున్న ఒక ఊర పందివి. నువ్వు నడుస్తా అంటే కొంచెం కొంచెంగా నడుస్తావు. నీ గులాబ్ జాములు అయిపోయి గోళీలు గలగలలాడిపోయి ఒక కాలటు ఒక కాలు. కంటైనర్లో రోజు ఫిట్టింగ్లు వేసుకుంటే అంతే ఉంటుందిరా. కమిట్మెంట్ అనేది మున్నోడికి వస్తుంది. నీకు అది బై బర్త్ లేదు. ఎందుకంటే నీ అయ్య ఒక 420 నాకు, నీ అయ్యని చెప్పుకుంటున్న వాడు చంద్రబాబు నాయుడు కూడా 420 నాకు. నా కొడకల్లారా, రాత రాసిన భగవంతుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. రాసి పెట్టుకోండి లంజా కొడకల్లారా, రాత రాసిన భగవంతుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. రాత రాసిన భగవంతుడు కూడా నిన్ను కాపాడలేడు. రే లోకేష్ గా, నా కొడక గాల్లో కలిసిపోతావు, గుర్తుపెట్టుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా.
విజయవాడలో ఎక్కడ కనపడితే అక్కడ బుద్ధాంకన గాడికి పుట్టులు తీసుకొడతా ఉంటా. ఖచ్చితంగా చెప్తున్నా, రికార్డ్ వేసుకోపో నా కొడకరే బుడ్డ, నీకు బుడ్డ జారుద్ది నా కొడకరే బుడ్డ. కొబ్బరి చెప్పులు దొంగతనం చేసి సైకిల్ బిల్లులు దొంగతనంగా అమ్ముకొని పక్కలేసి లీడర్లకు పక్కలేసి పెగ్గులు పోసి వచ్చిన బుద్ధాంకన నువ్వు మాట్లాడతావరా? అయ్యన్న పాత్రుడికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. రోజులు లెక్క పెట్టుకో. మీరందరూ అంటున్నారు రేపు గవర్నమెంట్ రావాలి అని. మాకు జస్ట్ సంఖ్యలు, మా చేతికేసిన సంఖ్యలు తీస్తే చాలు నా కొడుకులారా. అరగంట 9 లోపు నా కొడుకులారా మీ తలకాయలు తీసేస్తాం.
మహిళా నాయకుల విషయానికి వస్తే రోజా గారిని ఉద్దేశించి మేకప్ రోజు అంటూ కూడా అయ్యన్న పాత్రుడు అంటున్నారు.
చూడండి, కొడుకు వాడు ఏం మాట్లాడుతున్నాడో చూడండి.
అదేవిధంగా సాక్స్
ఇట్లాంటి వాళ్ళకి వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేస్తుంది.
మాట్లాడితే ఎలా చూస్తారు?
జగన్ అన్న ఇట్లాంటి వాడిని ఇతనే చెప్తున్నాడు, నాకు గన్మ్యాన్లు ఇచ్చారు, గవర్నమెంటే నన్ను చూసింది అని.
చింతకాయల విజయ్ గారు
ఇట్లాంటి వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు?
దేనికి పనికిరాడు, పనికిరాడు నాకు.
వైఎస్ఆర్సీపీలో ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు?
మరి రోజు క్యారెక్టర్
ఓ నేను లెగ్గేలేస్తున్నాను, నేనున్నా అంటున్నాడు జగనన్న. సోషల్ మీడియా మిమ్మల్ని నేను లాయర్ని పెడతా అంటావు, ఇలాంటి వాళ్ళకా మీరు లాయర్లు పెట్టేది?
అందుకే ఆ మాటలు వస్తుంది. ఒక అమ్మకేగా
వాడు మనిషా? బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు ఎదవా?
ఈ సంసారం చేసింది అమ్మతోనేగా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఇంట్లో ఆడవాళ్ళు లేరా?
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గోటి సరిపోతావురా నువ్వు?
ఇంట్లో ఆడవాళ్ళు లేరా? రోజా గారిని విమర్శించింది కేవలం ఆమె కన్నీటితో మాట్లాడింది కాబట్టి.
లోకేష్ గారి కాలు ఎడమ కాలు కాలుకు కూడా సరిపోవు కదరా ఎదవా.
ఆమె టీడీపీలో ఉండగా ఎంతమంది ఆమెను లోపరుచుకోవాలని చూశారు, ఎంతమంది ఆమెను ఇబ్బంది పెట్టారు, ఎంతమంది ఆమెను క్రిటిసైజ్ చేసి ఆమె సక్సెస్ ఆమెని ఎంత భయంకరంగా ఇబ్బంది పెట్టి వాడుకుంటారు.
నువ్వు మాట్లాడేది వాళ్ళు పెట్టే బిచ్చి బతుకుండేవు, నువ్వు అడుక్కొని బతుకుండేవు నువ్వు. చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావా?
ఆమె వైసీపీలోకి వచ్చిన తర్వాత ఏ రీతిలో వచ్చింది, ఆమె ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అంటుంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఆ
వాళ్ళ జీవితాలు ఎక్కడరా? వాళ్ళు 10 మందికి అన్నం పెట్టి 10 మందిని పైకి తెచ్చి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు. ఎన్టీ రామారావు కానించి లోకేష్ గారు వాళ్ళ ఎన్టీ రామారావు గారు మనవడు, బాలకృష్ణ గారి అల్లుడు, వాళ్ళ చిన్న లోకేష్ గారు చిన్న వయసులో ఉన్నప్పుడే సీఎం మనవడురా.
ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తే ఈరోజు కార్పొరేటర్ గా గెలవలేనప్పుడు కూడా అంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఇంకొకరితో సంసారం చేస్తున్నారని అర్థం.
నీలాగా వాళ్ళని బెదిరించి తినే రకం కాదురా అనిల్ కుమార్.
అయ్యన్న పాత్రుడు గెలవలేక అంటే మా రోజు అమ్మలంటే డైమండ్ రాణి డైమండ్ రాణి అంటున్నారు కదా, మరి ఏ రాణి పేరు ఈ పల్లాలు ఏ రాణిలు?
నీకు ఇప్పుడు పడిందా? కారం వేస్తున్నారా థర్డ్ డిగ్రీ? కొడక నిన్ను అంతలంగా ఇసిపెడతారనుకున్నావా? నువ్వు మాట్లాడిన బూతులకు తగింది చేయాలా?
హయత్ పార్క్ రాణా లోకేష్ గారి భార్య?
ఇప్పుడు ఏమంటున్నారా వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిన్ను?
లోకేష్ గారి భార్య హయత్ పార్క్ రాణియా?
మా పార్టీకి ఏ సంబంధం లేదంటున్నారు వాళ్ళు.
హయత్ పార్క్ లో రాహుల్ గాంధీని ఎందుకు కలిసింది?
మా పార్టీకి ఏ సంబంధం లేదంటున్నారా ఎదవా.
హయత్ పార్క్ లో రాహుల్ గాంధీతో పర్సనల్ గా గంట 40 నిమిషాలు ఏం మాట్లాడింది చెప్పండి చెప్పండి అవన్నీ.
ఆలోచించుకో నీ మాటలు, నీ బూతులు. నీకు అంతలంగా ఇసిపెట్టాలా నిన్ను?
నువ్వు రోజమ్మ డైమండ్ రాణి కాదు, మేము కూడా చెప్తాం.
వైఎస్ఆర్పీ మళ్ళా వాళ్ళ వచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు సిగ్గుండాలా మాట్లాడేదానికి?
జగన్మోహన్ రెడ్డి మోడల్ ఎందుకు వెళ్ళింది కోర్టు? క్లబ్ రాణి అది, మేకప్ రాణియా?
మాకు అమాయకులు అరెస్ట్ చేశారంటారు.
ఏం చూపించింది వీడికి అసలు?
సిరిరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి, అవినాష్ రెడ్డి పిఏ, వీళ్ళంతా ఎవరు?
మోడల్ చూపించింది, అందుకే వీడికి ఆ మాటలు వస్తున్నాయి. లేకపోతే ఆడి కూతురు ఎవరు చూపించింది వాడికి? ఇట్లా మాట్లాడిన నా కొడుకులందరూ కూడా మరలా మీరు ఇంకొకరి నాశనం జనాలు.
ఇట్లాంటి ఎదవల్ని వెనకాలేసుకొని వస్తున్న వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఆలోచించుకోండి మీరు కూడా.
మీరు మా ఆడవాళ్ళ గురించి మాట్లాడండి.
ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడితే ఎవరైనా ఒప్పుకుంటారా?
సగటు స్త్రీ అసెంబ్లీలో నీ పక్కన ఒక అసెంబ్లీకి శాసనసభ్యురాలు ఇవాళ రాజ్యాధికారంలో ఒక మంత్రిగా కాన్స్టిట్యూషనల్ బాడీలో పనిచేస్తున్న మంత్రివర్యులు ఆమె డైమండ్ స్టాన్ఫోర్డ్ వెళ్ళి చదివావు నువ్వు లోకేష్ రెడ్డి, ఎలిమినేట్ లోకేష్ రెడ్డి, స్టాన్ఫోర్డ్ చదివావా?
సిగ్గు ఉండాలా? వీడు మళ్ళా వీడు బోరుగడ్డ అనిల్ కుమార్ వీడేమో అనుకోండాడు, సీఎం అయిపోయినట్టు, రాష్ట్రపతి అయిపోయినట్టు, ప్రధానమంత్రి అయిపోయినట్టు. తాట తీసేస్తారు నిన్ను బోరుగడ్డ అనిల్ కుమార్ గారు, తాట తీస్తారు నీకు. అంత సులభంగా నేను ఇసిపెట్టరు, ఆలోచించుకో. చంద్రబాబు నాయుడు గారు జోలికి వెళ్ళావో నీ తాట తీసేస్తారు, జాగ్రత్త.
అమ్మాయిలు తొడలు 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 కొలతలు కొలిచావా?
వాళ్ళ జోలికి వెళ్ళకండి.
కొడక దమ్ము ధైర్యం ఉంటే నా కొడుకు గెలు, గెలురా గెలు.
వెళ్ళిన దానికి ఇప్పుడు నీ పరిస్థితి ఏమైందో చూడు చూడు వాడు ఏం మాట్లాడుతున్నాడు. ఇంకా
నీ డిఎన్ఏ ఒకటే నవ్వుకుంటా.
సార్ ఫైనల్గా చెప్పండి, ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క అభివృద్ధి పాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజు విజయనగరంలో కేంద్ర విద్యాలయాన్ని కూడా శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి ఈ రోజు ఏం చెప్తారు?
ఈ రోజు అభివృద్ధి చేశారు, కేంద్ర మంత్రులు వచ్చారు. ఆ జనాన్ని చూసి, ఆ కోలాహలాన్ని చూసి ధర్మేంద్ర ప్రధాన్ గారు వీడియో తీసుకున్నారు.
So, I think one.
చేస్తున్నా కొడక ఇట్లాంటి వాళ్ళందరినీ YSRCP social media వెనకాల వేసుకొస్తుంది.
So smooth, but bit by bit, and so non. It's like we have insane chemistry.
ప్రజలారా ఆలోచించండి.
Like totally
ఇలాంటి YSRCP next time మళ్ళీ అధికారంలోకి రానియకుండా ప్రజలు కరెక్ట్గా చేయాలి.
lifestyle. Even yours. Hi, time.
11 సీట్ల నుంచి ఒక సీటుకు పరిమితం చేయాలి.
Plus, 0% niacinamide and rice water gel cream.
లేదంటే ప్రజలు చాలా ఇబ్బందుల పాలైపోతారు.
We have chemistry that's just
Andhra రాష్ట్రం మళ్ళీ అధోకారం అయిపోతుంది. దయవుంచి చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళను ప్రజలు ఎప్పుడూ క్షమించకండి.
मजहब की बुनियाद पर मुल्क के तीन हिस्से करके हमें।
Thank you very much. రేపు వచ్చేది ఇంకొక శ్రీరెడ్డి గురించి మాట్లాడుకున్నాం. ఒక్కొక్కరు సోషల్ మీడియాలో ఒక్కొక్కరిది ఒక్కొక్క రోజు వీడియో పెడతాను. నా వీడియోను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.